మహిళా సంఘం సభ్యులతో ప్రతి నెల VOA ల సమావేశం నిర్వహిస్తామని ఏపీఎం నాగేశ్వరరావు అన్నారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండల కేంద్రంలో రచనా మండల మహిళా సంఘం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బచ్చన్నపేట రచనా మండల మహిళా సంఘం మహిళలకు రుణాలను అందించి వారి అభివృద్ధికి అండగా నిలుస్తుందన్నారు. ప్రభుత్వం రచనా మండల మహిళా సంఘంకు 30 లక్షలు విలువ చేసే ఎలక్ట్రిక్ బస్సును మంజూరు చేసిందని తెలిపారు. మహిళా సంఘం సభ్యులు తీసుకున్న రుణాలను సక్రమంగా చెల్లించాలని, వారి కుటుంబానికి సంఘం ఎప్పుడూ అండగా ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘం VOA లు, సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నాగేశ్వరరావు, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్. మాది రచన మండల సమాఖ్య బచ్చన్నపేట. ఈరోజు మా రచన మండల సమాఖ్య బచ్చన్నపేటలో 334వ సమావేశం జరుపుకున్నాం. ఈ సమావేశాన్ని ఆర్జీబీ అంటాం. ఈ సమావేశంలో 48 గ్రామ సంఘాల నుంచి 48 మంది అధ్యక్షులు పాల్గొన్నారు. ప్రతి నెల 27వ తారీఖు నాడు ఈ సమావేశాన్ని నిర్వహించుకుంటాం. ఈరోజు నిన్న సండే వచ్చింది కాబట్టి ఈరోజు 28వ తారీఖు నిర్వహించుకున్నాం. మాకు మా మండలంలో 48 గ్రామ సంఘాలు ఉన్నాయి. ఈరోజు మా ఖర్చులు, జమా చెల్లింపులు అన్నీ తీసేసుకుంటే 1,24,000 రూపాయల లాభం వచ్చిన్నది. మాకు గవర్నమెంట్ నుంచి 30 లక్షల రూపాయలు బస్సు తీసుకోవడానికి సిఐ రూపకంగా సెర్పు నుంచి మాకు మంజూరు కావడం జరిగింది. ఆ 30,000 వాటి తగ్గట్టు ఇంకొక 30 లక్షలు, ఇంకొక 6 లక్షలు కలుపుకుంటే మాకు ఆల్రెడీ బస్సు కూడా మంజూరై ఉన్నది, ఎలక్ట్రికల్ బస్సు మా రచనా మండల సమాఖ్య పేరు మీద. ఇక్కడ మేము ప్రతి నెల ప్రతి ఒక్క వివోను రివ్యూ చేసుకుంటాము. వారి యొక్క వివోలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, లాభంలో ఉన్నాయా, నష్టాలలో ఉన్నాయా అనే వివరాలను ఇక్కడ మేము రివ్యూ చేసుకుంటాం. గత నెలలో ఏమేమి లోన్లు ఇచ్చినాం, ఇంకా ఏమైనా లోన్లు పెండింగ్ ఉన్నాయని చెప్పి గత నెల సమావేశాలను కూడా సమీక్షించుకుంటాం. ఈ సమావేశంలో గ్రామ సంఘాలకు ఏమైనా అప్పులు కావాలన్నా కూడా ఈసీ తీర్మానం మేరకు అప్పులు ఇస్తాం వాళ్ళకు.